ఒక చిన్న స్టోరీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక బిచ్చగాడు ఉన్నాడట. ఎవరు? ఒక బిచ్చగాడు ఉన్నాడు. అతను అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒక యజమాని వెళ్తున్నాడు, పెద్ద కోటీశ్వరుడు వెళ్తున్నాడు. వెళ్తుంటే అతను ఇతని దగ్గరకు వచ్చి అడుక్కుంటున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నీకు ఈ అడుక్కునే పని లేదు, నా దగ్గర చాలా సంపద ఉంది, చాలా ఎకరాలు ఉన్నాయి, అవన్నీ కూడా నీకు సాగు చేసుకోవటానికి ఇస్తాను. ఏంటి? సాగు చేసుకోవటానికి ఇస్తాను, నువ్వే సాగు చేసుకో, నీకు వచ్చిన సంపదలో నుంచి ఒక five percent two point five పర్సెంటో నాకు పంపి, వచ్చిన సంపదలో నుంచి, అది కూడా సంవత్సరం సంవత్సరం లెక్క. అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఇంకొంచెం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. పెద్ద సంపద ఉంది నా కాడ, నువ్వు చేసుకుంటావా అని అడిగాడట. అదంతా నువ్వు పొలాలు ఉన్నాయి, మొత్తం చాలా పొలాలు ఉన్నాయి, ఎకరాలు ఎకరాలు ఉన్నాయి, అవన్నీ నీకు ఇస్తాను చేసుకుంటావంటే, ఇప్పుడు అడుక్కున్నాడు అన్నాడట. మనసులో అనుకున్నాడు, అబ్బో ఇయ్యాలేదో నేను నక్కం దొక్కినా నాకేదో గొప్ప అదృష్టం వచ్చింది అలా అనుకున్నాడట. సరే అయితే ఏమో జీతగాడిగా చూస్తాడేమో నన్ను, అర్థమవుతుందా, జీతగాడిగా చూస్తాడేమో, శ్రమంతా చేయించుకొని మాటిపోటకి లేకుంటే ఎంతో కొంత కూలిలాగా ఇచ్చి పంపిస్తాడేమో అనుకున్నాడట. కూలి ఎంత ఇస్తారన్నాడట. అంటే నీకు ఎంత కావాలి చెప్పన్నాడట యజమాని. నీకు ఎంత కావాలి చెప్పనంటే, లే లేదు మీరే చెప్పండి అంటే, నైంటీ పర్సెంట్ నువ్వు ఉంచుకొని టెన్ పర్సెంట్ నాకు ఇస్తావా, నైంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వు ఉంచుకొని ఫైవ్ పర్సెంట్ నాకు ఇస్తావా అని అన్నాడట. ఎవరు? ఈ అడుక్కునేవాడు. అప్పుడు అతను యజమాని అన్నాడట, లేదు లేదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వే ఉంచేసుకో, ఫైవ్ పర్సెంట్ నాకు లేదు, ninety seven point five percent నువ్వే ఉంచుకో, ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే నాకు అప్పచెప్పు, అది కూడా నాకు చాలా సంపద ఉంది, నువ్వు ఇచ్చిన దాని మీద నేను ఆధారపట్టాల, నాకు ఇంకా చాలా సంపద ఉంది, కానీ ఇదేంటంటే నీకు కృతజ్ఞత, నాయి అన్ని పొలాలన్నీ నాయి, ఇటు యజమాని నేను, యజమాని పట్ల కృతజ్ఞతగా ఉండాలనే ఒక ఉద్దేశం తప్ప ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా నీకు ఆ కృతజ్ఞత భావం కోసం అన్నాడట, లేదా ఫైవ్ పర్సెంట్. ఎగిరి గంతేశాడు. మనసులో అనుకున్నాడు, అసలు నాకు ఇవాళ తిరిగే లేదు, ఇక అసలు నక్కం దొక్కొచ్చింది నేను, నాకు ఇక అసలు ఏంటి అలా ఏదో అంటారు కదా, తంతే బూరిలో బొట్టులో పడ్డా, గారెల బొట్టులో గారెల గంపలో పడ్డా అని నేను మనసులో అసలు మామూలు పొంగిపట్టలేదు. అయితే అదంతా చేసుకుంటున్నాడు, సంవత్సరం లాభాలు వచ్చినాయి, చాలా పొంగిపోయాడు, స్థితి మారింది, అడుక్కునే స్థితి నుంచి కొంచెం పెరిగింది, మంచి బట్టలు వేయటం మొదలుపెట్టాడు, కొంచెం అటు ఇటుగా హుందాతనంగా ఆయన అంటే ఇక్కడ మీకు స్టోరీ యథార్థత చెప్పాలంటే, ఆయన ఉన్నంత వరకు ఆయన టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్ కృతజ్ఞత భావంతో చెల్లించాడు. ఆయనకి సంతానం ఉంది కదా, ఆయన సంతానం ఆ తర్వాత యజమానిని పూర్తిగా మర్చిపోయారు కొంతమంది. ఆయన సంతానం తర్వాత సంతానం ఎలాగా మంది కాదు ఇది, ఇది మన యజమాని తరతరాలుగా మన యజమాని మనకు అప్పచెప్పాడు అనేటటువంటి విషయం వాళ్ళు మర్చిపోయి ఇదంతా మాదే అనేటటువంటి అహంకారంతో ఉన్నారు. అర్థమవుతున్న విషయం? అహంకారంతో ఉండి ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ ఆ ఫైవ్ పర్సెంట్ కానీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ ఈటం మానేశారు. ఈటం మానేసి అహంకారానికి లోనైపోయారు. లోనైపోయిన కాడి నుంచి మరి యజమాని అడుగుతాడు కదా, అడగకుండా ఉండడు కదా. ఆ కాలంలో యజమాని అడిగినప్పుడు లేదు ఇదంతా మాదే అని అహంకారానికి లోనైన తర్వాత మరి యజమాని ఏదో విధంగా పనిష్మెంట్ ఇస్తాడా? ఈడ ఇస్తాడు. ఆ యజమాని ఎవరయ్యా అంటే మన దైవం. ఆ అడుక్కునేది ఎవరయ్యా అని అంటే మనం ఎక్కడ పోయినా అడుగుతామా అడగమా? దేవుణ్ణి అడగటంలో ఎవరైనా సిగ్గుపడతారా? అడగటం అంటే అడుక్కోవటమే. అర్థమవుతుందా? అడగటం అంటే ఏంటి? అడుక్కోవటమే. దైవాన్ని అడగకుండానే ఆయన పిలిచి ఈ భూమి మొత్తం వశం చేశాడు. ఎవరికి? ఆదం అలైహిస్సలాంకి. కొన్ని కోట్ల ఎకరాలు ఇదంతా ఆదం అలైహిస్సలాంకి వశం చేశాడు, లేదు భూమి మొత్తం వశం చేశాడు ఆదం అలైహిస్సలాంకి, అవ్వ అలైహిస్సలాంకి. వాళ్ళు బ్రతుకున్నంత వరకు కృతజ్ఞతా భావంతో ఉన్నారు, దైవాన్ని నమ్మారు. అర్థమైంది? దీని యజమాని ఆయనని నమ్మారు. తర్వాత ఎవరైతే సంతానం పుట్టారో ఆదం అలైహిస్సలాంకి, ఒక వర్గం దైవాన్ని విశ్వసించేవారిగా, ఒక వర్గం దైవాన్ని విశ్వసించని వారిగా, రెండు వర్గాలుగా అప్పుడే చీలిపోయారు. ఆయన సంతానంలోనే చీలిపోయారు, యజమాని నమ్మటం మానేశారు. అలాగా చీలిపోయి దైవాన్ని నమ్మనటువంటి వారికి, దైవాన్ని నమ్మిన వారికి విశ్వాసం పెంపొందించడానికి దైవం ప్రవక్తల్ని పంపించుకుంటూ వచ్చాడు. అర్థమవుతుందా? ఆయన యొక్క ఆదం అలైహిస్సలాం సంతానం, సంతానం తర్వాత సంతానం, సంతానం తర్వాత సంతానం. ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటున్నారండి? ఏమనుకుంటున్నారు? మేము కొన్నాం, మా ఇల్లు, మా పొలము, అర్థమవుతుందా, మా బలము, మా ధనము అని అనుకుంటున్నారు. నీ బలము ఆయన ఇచ్చిందే, నీ ధనము ఆయన ఇచ్చిందే. అర్థమవుతుందా? తెలివితో ఆలోచించితే ప్రతి చినుకు ఆయనే కురిపియాలి, ప్రతి మెతుకు ఆయనే మనకి తినిపియాలి. అర్థమవుతుందా? ఏం చెప్పండి ఒకసారి. ప్రతి క్షణము ఆయనే నడిపియాలి. నీ జీవితంలో ఆయుష్ మొత్తం ఆయనే ఇచ్చాడు. ప్రతి క్షణము ఆయనే నడిపియాలి, ప్రతి అడుగు ఆయనే వేపియాలి. ఆయన అడుగు వేపిపోతే నువ్వు వేయలేవు.
ఏ ఏం చెప్తున్నారు మీరు, ఏదో మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా అని మీరు అడగొచ్చు. అడగండి, తప్పులేదు, తప్పులేదు, అడగండి. కానీ ఆలోచించండి. మీకు ఒక ఆయుష్ ఇచ్చాడు, ఆయుష్ అయిపోయిన తర్వాత మీ కళ్ళ ముందే ఆయుష్ అయిపోయిన వ్యక్తి కుప్పకూలిపోతున్నాడు, హార్ట్ అటాక్ వచ్చింది, అడుగు కూడా తీసి అడుగు వేయలేడు, అలా ఉన్న ప్లేస్లో నుంచి కోలబడిపోయాడు, కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. ఒక్క అడుగేయమనండి, మీరు ఏపేయండి చూద్దాం, మీరు ఏపేయండి చూద్దాం. అతనితోని ఏపీలేస్తారా? ఒక్క క్షణము ఆయన నడిపించేదే, ఒక అడుగు ఆయన ఏపించేదే. నీ శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలతో సహా ఆయన అధీనంలో ఉన్నాయి. మనమందరం దైవాధీనంలో ఉన్నాం అనుకోవటం అజ్ఞానం కాదు, జ్ఞానం. మనమందరం మన ఇష్టానుసారం ఉండొచ్చు అనుకోవటం, మన ఇష్టానుసారం చేయొచ్చు, మన ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనొచ్చు, మన ఇష్టానుసారం ఎవరికి పడితే వాళ్ళకి ఆరాధన భక్తి చేయొచ్చు అని అనుకోవటం అజ్ఞానం. ప్రతిదానికి ఒక గమ్యం ఉంటుంది, మానవ జీవితానికి ఒక గమ్యం ఉంది. అదే నిన్ను పుట్టించిన నీ దైవాన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందటం. దేవుడే తెలియనప్పుడు నీకు మోక్షం ఎక్కడ అర్థమైద్ది? అర్థమవుతుందా? నీ జీవితాన్ని స్టార్ట్ చేసినోడు ఒకడు ఉన్నాడు, ముగించేవాడు కూడా ఆయనే అనే విషయం నీకు అర్థం కానప్పుడు నీకు ఆ యజమాని యొక్క గొప్పతనం ఏమర్థమైద్ది? ఆయనే నీ ఇంటిని నీకు వశపరిచాడు, ఆయనే నీకు భార్యని వశపరిచాడు, ఆయనే నీకు పిల్లల్ని వశపరిచాడు, ఆయనే నీకు నీ శరీరంలో ప్రతి ప్రతి భాగాన్ని, నీ మీద నీకు నమ్మకాన్ని, కొన్ని గుణాలు ఇచ్చాడు ఆయన. అర్థమవుతుందా? ఒకటి కాదు, మనసు ద్వారా ఆలోచించే ఈ పంచేంద్రియాలని, జ్ఞానేంద్రియాలని, భూమి ఆకాశాలని, అర్థమవుతుందా, నీకు వశం చేశాడు ఆయన. నీ గుణగణాలని, నీ గుణం పెట్టాడు. ఏ ఎలాంటి గుణం? ఒక మీరు నడుచుకుంటూ వెళ్తున్నారు, లేదా ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక గొడవ జరుగుతుంది, ఒకళ్ళని అన్యాయంగా కొడుతున్నారు. మీకు అర్థమైంది అతన్ని అన్యాయంగా కొడుతున్నారని. మీకు ఏమనిపిస్తుంది అప్పుడు? జాలి అనిపిస్తుంది, అవునా కదా? జాలి అనిపిస్తుంది. ఆ పరిస్థితిలో జాలి మీకు ఎలా కలిగింది? మీ బ్రెయిన్కి జాలి అనే గుణం ఎవరిచ్చారు? మీకే కలిగిందా? దైవం ఇచ్చాడు. ఇంకో ప్లేస్లో నడుచుకుంటూ వెళ్తున్నారు, ఇంకో ప్లేస్లో ఎవడో మీ బండి మీదకి వచ్చాడు, మీరు బండి వేసుకుని పోతున్నాడు, బండి మీదకి వచ్చాడు, జర్కున అట్ట కటింగ్ కొట్టాడు, పక్కకి తిరిగాడు, బండి ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. మీకేమొచ్చింది అప్పుడు? కోపం వచ్చింది. కోపం ఎలా వచ్చింది? మీకే వచ్చిందా కోపం? కోపం అనే గుణాన్ని మీకు దేవుడు పెడితే వచ్చిందా? పిచ్చివాడిని అలా కోపగించుకోమనండి, పిచ్చివాడిని అలా జాలిపడమనండి, మెదడు లేని వాడిని అలా జాలిపడమనండి. అర్థమవుతుందా? ఇంకొక చోట అందమైన అమ్మాయిని చూశారు, అర్థమవుతుందా? ఏమనిపిస్తుంది మీకు? ఆహా అనిపిస్తుంది అనిపిదా? ఎవరు పెట్టారు ఆ యొక్క భావన లోపల నుంచి ఎవరు పెట్టారు?
ఇలాగ చూసుకుంటే మంచి చెడు రెండు, ఈ అన్నిటితో పాటు మంచి చెడు రెండు పెట్టాడు. మీరు ఏ సందర్భంలోనైనా మంచి వైపే ప్రయాణించాలి, ఇది దైవం యొక్క ఆజ్ఞ. ఏ సమయంలోనైనా మిమ్మల్ని మీరు నిగ్రహించుకొని చెడు వైపు పోకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, అది మీకు ఇవ్వబడినటువంటి స్వేచ్ఛ. చెడు వైపు వెళ్తాను అంటే దేవుడు వచ్చి మిమ్మల్ని ఆపడు, అర్థమవుతుందా? కానీ దాని తర్వాత వాతలు పెట్టి పనిష్మెంట్ ఇచ్చేది టైం వేరే ఉంటుంది. కాబట్టి ఇక్కడ భూమి ఆకాశాలని వశపరిచాడు, మనకు అన్నీ వశం చేశాడు. ఇలాగా దైవం ఎన్నో ఇచ్చి పరీక్షా జీవితంగా పుట్టుక మరణాల మధ్య మన జీవితాన్ని పరీక్షగా ఇచ్చాడు. కానీ కాలక్రమేణా ఆదం అలైహిస్సలాం తర్వాత వర్గం ఏదైతే ఉందో, తిరస్కార వైఖరి మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళిపోయినటువంటి వర్గం ఏదైతే ఉందో అది పెరుక్కుంటూ వస్తుంది, విశ్వాసుల వర్గం పెరుక్కుంటూ వస్తుంది. అర్థమవుతుందా? ఇవాళ భూమి మీద ఎతికితే విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు. ఎవరు ఎక్కువ ఉన్నారా అంటే అవిశ్వాసులు ఎక్కువ ఉన్నారు. ఎందుకు అవిశ్వాసులు ఎక్కువ ఉన్నారా అంటే జాగ్రత్తగా గమనించండి, వారు వారి అంతరాత్మ పరిశీలన వదిలేశారు. ఫస్ట్ ఏం వదిలేశారు? వారి అంతరాత్మ ప్రబోధన ఒకటి ఉంటుంది, పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు దేవుడు అనేటటువంటి అంతరాత్మ ప్రబోధిని వదిలేశారు. మనస్సాక్షిని చంపేశారు, మనసుని తొక్కుపట్టేశారు. రెండోది గ్రంథాలు వదిలేశారు. ఏంటది చెప్పండి? వారి దగ్గర గ్రంథాలు ఉన్నాయి. ప్రతి జాతికి మేము ప్రవక్తలను పంపించాము, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు పంపించామన్నాడు. వారు ఏం వదిలేశారు? వాళ్ళ తాత కాడ నుంచి, వాళ్ళ తండ్రి కాడ నుంచి, వాళ్ళ ముత్తాత కాడ నుంచి వస్తున్న ఆ పొలం పాస్బుక్లు వదిలేశారా? చెప్పండి. వాళ్ళ పాస్బుక్లు అయితే వదిలేయలే, ఆస్తి పత్రాలు కదా అవి వదిలేరండి, అవి ఆస్తి పత్రాలు కదా అవి వదిలేయరు. దైవం పంపించిన ప్రామాణికమైనటువంటి వారసత్వ ఆధ్యాత్మిక గ్రంథాలు మాత్రం వదిలేశారు. అర్థమవుతుందా? అంతరాత్మ సాక్షిని వదిలేశారు, గ్రంథాల సాక్ష్యాన్ని వదిలేశారు, ఇంకేమి ఇంకేం వదిలేశారు? యుగ పురుషుల ఋషీశ్వర్ల బోధల్ని మార్గదర్శకత్వాన్ని కూడా వదిలేశారు. మరి వదిలేసి ఏం పట్టుకున్నారా అంటే ఊహలను పట్టుకున్నారు. ఏం పట్టుకున్నారా అంటే భ్రమలను పట్టుకున్నారు. ఊహ, అక్కడ దేవుడు ఉన్నాడని ఎవరన్నా అంటే ఒక్కలంటే అక్కడ ఏదన్నా కొంచెం అదో ఇదో పెట్టి కుంకుమ పసుపు ఇంకేదో సంథింగ్ ఏదో ఒక అక్కడ చేశారు అంటే, ఒక క్రియేటివిటీ చేశారంటే కథం అక్కడ అంతేగా. ఒక గొర్రె ఏం లేకుండా దూకితే అన్ని గొర్రెలు దూకినట్టు ఆడ దేవుడు ఉన్నాడా లేడా, దేవుడంటే ఎవరు, దేవుడంటే భూమి ఆకాశాలు యజమానా, దేవుడంటే మనకి జన్మనిచ్చిన వాడా, నాకు కళ్ళు ఇచ్చినవాడా, నాకు నోరు ఇచ్చినవాడా, ఇది ఇవ్వగలిగిద్దా ఇవ్వలేదా, పరిశీలన, ఆత్మ పరిశీలన వదిలేశాడు. ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు, ఉంది అని లేదు అని అంటే అక్కడ మళ్ళీ వీళ్ళకి ఏమైనా జరిగిద్దేమోననేటటువంటి సెంటిమెంట్లో కూడా వెళ్ళిపోయారు. అవునా కదా? అవునా కదా? దేవుడంటే ఏంటండి? దేవుడంటే ఏంటి?
ఆయన భూమి ఆకాశాల యజమాని అని మీకు గుర్తుండాలి. నా పుట్టుక నా ప్రాణం ఆయన చేతిలో ఉన్నాయని గుర్తుంచుకోవాలి మీరు. నాకు కళ్ళు ఇచ్చింది ఆయనని గుర్తుంచుకోవాలి, నాకు బ్రెయిన్ ఇచ్చింది ఆయనని గుర్తుంచుకోవాలి, నాకు కాళ్ళు చేతులు ఇచ్చింది ఆయనని గుర్తుంచుకోవాలి. ప్రతి వ్యక్తి, ముస్లిమే కాదు, ప్రతి వ్యక్తి గుర్తుంచుకోవాలి. నా క్షణం ఆయన నడిపించేది ఆయన, నా అడుగు ఏపించేది ఆయన, ప్రతి చినుకు ఆయన కురిపిస్తాడు, ప్రతి మెతుకు ఆయనే తినిపిస్తాడు. ఇది తథ్యం. అలాంటి మహాశక్తిమంతుడిని వదిలేసి ఎవరికి పడితే వారికి దైవత్వం ఇస్తా అనటం అజ్ఞానమా జ్ఞానమా? అజ్ఞానమా జ్ఞానమా? సోదరులారా, సోదరిమణులారా, ప్రేమతో చెప్తున్నాను, ప్రేమతో చెప్తున్నాను. మనం అందరం అన్నదమ్ములం. అందరి భౌతిక శరీరం ఏదైతే ఉందో చూసినా దేవుడి శక్తికి నిదర్శనం, దేవుడి యొక్క దేవుడు ఉన్న ఉన్నాడు అనడానికి, ఒక్కడే అనడానికి చూసినా రెండు కళ్ళు మానవులందరికీ, మానవులందరికీ రెండు చేతులు, మానవులందరికీ రెండు కాళ్ళు, అర్థమవుతుందా? మానవులందరికీ రెండు చెవులు. ఈ యొక్క స్ట్రక్చర్ని తల్లి గర్భంలో ఇచ్చిన వాడిని కాకుండా ఏరే వాడిని మీరు దేవుడు అంటే దేవుడు అనే ఆలోచనే మీ ఆత్మ పరిశీలనలో లేదు. మీ గ్రంథాలు మీరు పరిశీలన చేయటం వదిలేశారు, లేదా గ్రంథాన్ని సంకలో పెట్టుకొని పెద్ద భాగాన్ని విస్మరించారంటాడు. ఇదే ఖురాన్లో ఎవరయ్యా వాళ్ళు అంటే వాళ్ళు దేవుడినే మార్చేసుకున్నారు. పుట్టినవాడిని దేవుడు అంటున్నారు. పుట్టినోడు దేవుడు ఎలా అవుతాడు? ఏడో తరగతి పిల్లగాన్ని అడగండి, పుట్టించేవాడు దేవుడా పుట్టేవాడు దేవుడా అని అడిగితే వాళ్ళు కై కై అని ఎగబట్టం మొదలుపెట్టారు. మీదకి ఎగబట్టం మొదలుపెట్టారు తప్ప ఆలోచించడం మానేశారు. ఎంతోమందితో మాట్లాడి ఉన్నాను, వాళ్ళు ఎవరో మీకు ఈ పాటికి అర్థమవుతూ ఉంటుంది. ఆయన ఈసా అలైహిస్సలాం గారు కూడా రబ్బీ వరబ్బుకం, మీకు నాకు దేవుడు ఒక్కడే, ఆయన పైనున్నాడు అని రెండు చేతులు ఎత్తి పైకి చూపించి చూసిన పైనున్నాడు ఆయన, నాకు తండ్రి మీకు తండ్రి అని చెప్పినా కానీ మీకు అర్థం కాదు అంటున్నారు వాళ్ళు. మన్ని మీకు అర్థం కాదు, మాకేనే దేవుడు అంటున్నారు, వచ్చిన ఆయనే దేవుడు అంటున్నారు, పంపించిన ఆయన్ని మర్చిపోయారు, లేదా పంపించిన ఆయన్ని వచ్చిన ఆయన్ని సమానంగా చేసేశారు. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ గ్రంథంలో కూడా పరిశీలించుకోమని చెప్తాడు దైవం. వారికి ఇవ్వబడిన గ్రంథంలో కూడా పరిశీలించుకోమని చెప్తాడు. కానీ పరిశీలించే స్థితి లేదు. దీనికి అంతటికి కారణం ఒక్కటే, దీనికి అంతటికి కారణం ఒకటే, మనం పరీక్షించబడుతున్నాం. దేని ద్వారా? దైవం ద్వారా శైతాను ప్రభావానికి లోనై పరీక్షించబడుతున్నాం. ఎవరి శైతాను? ఈ చెడు శక్తి ఏంటి? ఖురాన్లో చెప్తున్నాడు, ఔజు బిల్లాహి మినష్ షైతాన్ని రజీం బిస్మిల్లాహి రెహమాన్ రహీం. ఇది చదవనంతవరకు మీరు ఖురాన్ చదివినా మీకు అర్థం కాదు, మీ బుర్రకి ఎక్కదు. మీ బుర్ర ఏదైతే అంతకుముందు ఏ మీ ఏ ప్రభావానికైతే లోనున్నారో ఆ యొక్క ఆలోచనలే మీకు ఉంటాయి తప్ప గ్రంథంలో ఉన్నటువంటి సారాంశం మంచి మీ బుర్రకి ఎక్కదు. ఇదే విషయం భగవద్గీతలో కూడా చెప్తున్నాడు. మీ నెత్తిపై శని ఉంది, మాయ ఉంది. ఆ మాయ మీరు నన్ను తలవనంత వరకు మీరు ఆ మాయను అధిగమించలేరు. మీరు ఆ మాయను అధిగమించడం అసాధ్యం. జ్ఞాన విజ్ఞాన యోగం పద్నాలుగో శ్లోకం అనుకుంటా.
మీరు ఆ మాయను అధిగమించలేరు చెప్పేశాడు ఖురాన్లో. ఏదైతే చెప్పేశాడో ఇక్కడేమో శైతాన్ అన్నాడు, అక్కడ మాయ అన్నాడు. అధిగమించలేరు. ఎవరైతే నన్ను శరణు వేడుతారో నా అనుగ్రహంతో ఆ మాయను అధిగమిస్తారు. ఇక్కడ అంటున్నాడు అల్లా అంటున్నాడు, అక్కడ బ్రహ్మ అంటున్నాడు, బ్రహ్మ అన్న అల్లా అన్న ఒకటే, అక్కడ ఇక్కడ అల్లా అంటున్నాడు, నన్ను మీరు శరణు వేడనంత వరకు మీ నెత్తి మీద నుంచి ఆ శైతాన్ ఆ శని పోదు. మీకేం చూపిస్తుంది అంటే నువ్వే తెలియగలవుడు అని చూపిస్తుంది, నీదే ఈ సంపద అంతా చూపిస్తుంది, లేదా ఆడికి పోతే కలిసి వస్తుందని చూపిస్తుంది, ఏడకపోతే కలిసి వస్తుంది. ఊహలు భ్రమల వైపు మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని దైవదారి నుంచి తప్పించడానికి అది దైవానికి మీకు మధ్యలో కరెక్ట్గా నట్ట నడి దారిలో కూర్చొని ఉంది, అది తొలగను అంటుంది. అలా కూర్చోవటమే కాకుండా కొంచెం ఆలోచన ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో ఔజుబిల్లాహిమిన షైతాన్ నిర్జీం కానీ దేవా నా నెత్తి మీద నుంచి చెడుని దూరంగా తొలగించని ఎవరైతే వేడుకోకుండా ఆలోచించడానికి ట్రై చేస్తారో వాళ్ళని పైనుంచి కింద నుంచి ఎడమ నుంచి కుడి నుంచి అన్ని వైపుల నుంచి నొక్కి నా వైపు లాక్కెళ్తానని చెప్పి దైవంతో వాగ్దానం చేసి వచ్చింది ఆ శైతాన్. అది మనకు అర్థం కాదు, అది మనకు అర్థం కాదు. అది అర్థమైతే ఇంక మొత్తం అర్థమైనట్టే. అది చదువుకోవాలి ముందు. అన్ని చెడుల బారి నుంచి నన్ను రక్షించు దేవా. హృదయాన్ని శుద్ధి చేసుకోవటం అంటే అదే. హృదయాన్ని శుద్ధి చేసుకున్న వారు ధన్యులు అంటాడు. హృదయ శుద్ధి లేని వారు అజ్ఞానులు, మూర్ఖులు. కాబట్టి హృదయాన్ని శుద్ధి చేసుకోండి. ఇక దైవ ధర్మాన్ని మీరు తెలుసుకున్న తర్వాత దైవాన్ని మీరు తెలుసుకుని దైవ ధర్మాన్ని మీరు పాటిస్తే ఎనలేని పుణ్యఫలాలు, ఎంతో ఆరోగ్యం. ఆ రెండు మాటలు చెప్పుకొని మనం ముగిద్దాం. కరెక్ట్ అనేది ఎనలేని పుణ్యఫలాలు, ఆరోగ్యం అనేది తెలుసుకుందాం. దైవధర్మాన్ని పాటిస్తే ముందు జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఇవాళ క్యాన్సర్లు ఉన్నాయో లేవండి, కామన్ అయిపోయింది క్యాన్సర్. క్యాన్సర్ వచ్చిందంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు. ఊళ్ళో ఒక్కడ క్యాన్సర్ వచ్చిందంటే అందరు ఊరంతా భయపడేవాళ్ళు. ఇవాళ ఒక్కొక్క ఊళ్ళో నలుగురు ఐదుగురు పది మంది పదిహేను మంది ఇరవై మంది పేపర్లో చూస్తుంటే ఒక్క ఊళ్ళో ఇరవై ఐదు మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారట, పేపర్లో వస్తుంది. హార్ట్ అటాక్లు ఉన్నాయా లేవా? ఇంకేమేమి ఉన్నాయండి? షుగరు ఎంతమందికి ఉందండి షుగర్ అని నేను అడగక్కర్లేదు. దగ్గర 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 నూటికి డెబ్బై ఎనభై శాతం షుగర్ ఉంది. ముప్పై సంవత్సరాలు దాటినాయి అంటే షుగర్ లేకపోతే మ్యాటర్, కానీ షుగర్ ఉంటే మ్యాటర్ కాదు, అవునా కదా? ఈ విధంగా చూసుకుంటే బీపీలు సర్రం లేస్తుంది అనమాట. బీపీ మనకి, నాకు బీపీ లేచిందంటే ఏదో అంటాడు కదా, సర్రం లేదు బీపీలు. మరి మీ తాతకి బీపీ ఉందా? వీళ్ళందరికీ లేవు. ఇప్పుడు దైవం మనకి ఇది తెలిసే మానవులు, మానవుడు తొందరపాటు గలవాడు అనేది ఇది దైవం తెలిసే మనకి ఏమిచ్చాడు అంటే శుభ్రత పాటించితే, కొంచెం వ్యాయామం చేస్తే మానవులు ఆరోగ్యంగా ఉంటారని గ్రహించాడు అల్లా, ఆ దైవం గ్రహించాడు. అందుకే ఆ